హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Honey sarees. నేను మీ జ్యోతి. ఈరోజు మీ ముందుకి మళ్ళీ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్తో వచ్చానండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, నేను పేరప్ చేసిన శారీ ప్యాటర్న్లో అయితే శారీస్ బాగున్నాయి. మనకి డిజైన్లో అయితే మనకి పై బార్డర్ డిజైన్లో కొంచెం గ్యాప్ బార్డర్ డిజైన్ ప్యాటర్న్ వచ్చేసి మధ్యలో కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ అనేసి వచ్చేసి శారీ అయితే అవైలబుల్గా ఉంది. శారీ ఓవరాల్గా చూసుకుంటే చాలా చాలా బాగుందండి. మనకి పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఇచ్చాడు. పళ్ళులో కూడా మనకి డిఫరెంట్ కాంబినేషన్ ఇలా వచ్చింది. నేను ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేది చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఒక శారీ వచ్చేసి చూసుకుంటే చూడండి, మనకి శారీ ప్యాటర్న్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. టూ కలర్ షేడ్స్లో వస్తుంది. మనకి థిక్ నాస్ గ్రీన్ కలర్కి కింద ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చాడు. మనకి శారీలో అక్కడక్కడ కొంత ఇక్కత్ ప్యాటర్న్ అనేసి వచ్చేస్తుంది. శారీ మొత్తం జెరీ లైన్ వివింగ్ ఉంటుందండి. జెరీ లైన్ వివింగ్ ఉంటుంది. శారీ ఓవరాల్గా చూసుకుంటే చాలా చాలా బాగుంది. నేను ఈ శారీ అనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, మీకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా వచ్చేసింది. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. మనకి బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే ఈ విధంగా ఇచ్చాడు. కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో. టోటల్లో బ్లౌజ్లో కూడా చూసేసుకోండి, థిక్ డిజైన్ వచ్చేసింది. ఫుల్ ఇక్కత్ డిజైన్ ఇచ్చేసాడు. పై బార్డర్ వచ్చేసి మనకి ఇలా చిన్న బార్డర్ వివింగ్ వచ్చేసింది. కింది బార్డర్ చూసుకుంటే మనకి గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లో శారీ అయితే అవైలబుల్గా ఉంది. మనకి కింద బార్డర్ వివింగ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీ విషయానికి వస్తే చాలా చాలా బాగుందండి. ఇవి మంచి రన్నింగ్లో ఉన్న ప్యాటర్న్. క్లాత్ విషయానికి వస్తే మంచి జార్జెట్ క్లాత్ వస్తుంది. మనం పేరప్ చేసినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మంచి నీట్ లుక్ అయితే ఉంటుంది. నేను పేరప్ చేసిన విధంగానే ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి 670 free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా పోస్టల్ ద్వారా ఎక్కడికైనా సరే కొరియర్ అనేది అవైలబుల్ ఉంటుంది. పోస్టల్ అండ్ మనకి నియర్ బై ఏదైనా మీకు కొరియర్ సెంటర్స్ అవైలబుల్గా ఉంటే ఆ విధంగా కూడా కొరియర్ అనేది చేస్తాను. పోస్టల్ అయితే మనకు మినిమం 4 to 5 days అయితే కంపల్సరీ పడుతుందండి. శారీ విషయానికి వస్తే చూడండి, నేను పేరప్ చేసిన శారీ ప్యాటర్న్లోనే కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నేను పేరప్ చేశాను కూడా, చాలా నీట్ లుక్ వచ్చేసిందండి. మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ ఈ ప్యాటర్న్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. జరీ ప్యాటర్న్ పై భాగం ఈ విధంగా ఉంటుంది. కింది భాగం వచ్చేసి మనకి గ్యాప్ బోర్డర్ డిజైన్ వచ్చేస్తుంది. గ్యాప్ బోర్డర్ డిజైన్లో దట్టు మనకి మిడిల్లో ఇక్కత్ ప్యాటర్న్ అనేది వస్తుంది. శారీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మనకి చూడండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ కలర్ బార్డర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ కాస్ట్ వచ్చేసి కూడా 670 free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా పోస్టల్ ద్వారా ఎక్కడికైనా సరే కొరియర్ అనేది అవైలబుల్ ఉంటుంది. 670 free shipping. WhatsApp నెంబర్కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మనకి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లూ అండి. బ్లూ కలర్కి మంచి పింక్ కలర్ కాంబినేషన్. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. 670 free shipping. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ అనేది నాకు చాలా ఇలాగే ఉంటే మరిన్ని కలెక్షన్స్ అనేది మేము ముందుకు తీసుకొస్తాను. చూడండి, మంచి బ్లూ కలర్కి కింద రెడ్ కలర్ బార్డర్ కాంబినేషన్ ఇచ్చాడు. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. రామా బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది. చాలా అంటే చాలా బాగుంది. రామా బ్లూ కలర్ కాంబినేషన్కి 670 free shipping అండి. మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉంది. రెడ్ కలర్ బార్డర్ కాంబినేషన్ వచ్చింది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదాని మించి ఒకటి చాలా చాలా బాగున్నాయండి. చూడండి, ఇది కొద్దిగా మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మెరూన్కి కింద మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే శారీ అయితే అవైలబుల్ ఉంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 670 free shipping అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.